కరెంటు ఛార్జీలు పెంచమని చెప్పాం చెప్పిన మాట కట్టుబడి ఉన్నాం మొట్టమొదటిసారి లాస్ట్ ఐదేళ్లలో ఎనిమిది సార్లు పెంచారు ఏం చేశారు అర్థం కాని పరిస్థితి లక్ష పది వేల కోట్ల రూపాయలు అప్పు చేశారు ఇప్పుడు అక్కడి నుంచి స్టార్ట్ చేశాం లక్ష పదివేల కోట్లు ఒక పవర్ సెక్టర్ బకాయిలు ఎనిమిది సార్లు పెంచారు ఇష్టానుసారంగా చేశారు ఒక్కోసారి పది రూపాయలు పెట్టుకున్నారు యూనిట్ పదహైదు రూపాయలు పెట్టుకునేసారు ఒక ప్రణాళిక లేదు పాడు లేదు ఇష్టానుసారంగా చేశారు అదేష మొదటి నుంచి కూడా నాకు దీంట్లో కొంచెం అనుభవం నేను ఇప్పుడు కాదు తొంభై ఐదు నుంచి పవర్ సెక్టర్ లో నేను కూడా శ్రద్ధ పెట్టేవాడిని నాకు బాగా జ్ఞాపకం హైదరాబాద్ లో ఉంటే విద్యుత్ సౌద మీరు కూడా ఉన్నారు సమ్మర్ వస్తే ఈ మాత్రం మార్చి వస్తే అసెంబ్లీలో ఏకైక సబ్జెక్టు డిబేట్ అయ్యేది పవర్ రైతులు వచ్చేవాళ్ళు ఎమ్మెల్యేలు పంట తీసుకొచ్చేవాళ్ళు అసెంబ్లీకి మా పంట ఎండిపోయింది అనేవాడు ఒక్కొక్కసారి అధ్యక్ష అసెంబ్లీ జరగకపోతే నేను అక్కడి నుంచి అసెంబ్లీ వాయిదా వేసి ఆ పంట చూసుకొని మళ్ళా వచ్చేవాడికి పోయి ఈ రోజు గర్వంగా చెప్పగలుగుతున్న అలాంటి పరిస్థితి లేకుండా చేశా అది పవర్ సెక్టర్ లో వచ్చిన రిఫార్మ్స్ ఏ కారణం అధ్యక్ష చాలా మంది నన్ను అయితే బెదిరించారు మొట్టమొదటిసారిగా పవర్ సెక్టర్ లో రిఫార్మ్ తీసుకొచ్చింది ఒరిస్సా ఒరిస్సాలో ఫెయిల్ అయ్యింది వాళ్ళు అమలు చేయలేకపోయారు ధైర్యంగా అమలు చేసిన రాష్ట్రం మొట్టమొదటి రాష్ట్రం సమైక్య ఆంధ్రప్రదేశ్ పవర్ సెక్టర్ రిఫార్మ్స్ అది తొంభై ఏడు తొంభై ఎనిమిదిలో తొంభై ఎనిమిది తొమ్మిదిలో చేశాం దేశంలో మొట్టమొదటిసారిగా పవర్ సెక్టర్ రిఫార్మ్సే కాదు రెగ్యులేటరీ కమిషన్ పెట్టినటువంటి ప్రభుత్వం భారతదేశంలో తెలుగుదేశం ప్రభుత్వం దేశ ఆ రోజుట్లో దట్ ఈస్ ది బిగ్గెస్ట్ అచీవ్మెంట్ ఈ రోజు పద్నాలుగులో మళ్ళీ పెద్ద ఎత్తున మనం ఆ రోజు ముందుకు పోయాం ఆ రోజు మీరు చూస్తే సోలార్ విండ్ ఎనర్జీకి ముందుకు పోయాం